హలో అండి, welcome to JJ food world. ఈరోజు రాగి పిండితో కేక్ ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు మైదా పిండితోనే కాకుండా ఈ విధంగా ఒకసారి రాగి పిండితో కూడా హెల్తీగా కేక్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తినాలంటే మామూలుగా ఉట్టి రాగి పిండితో కాకుండా దీంట్లో బనానా కానీ లేదంటే కోకో పౌడర్ కానీ వేస్ట్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి సగం కప్పు వరకు బెల్లంని తురిమి వేసుకోవాలి. ఇలా బెల్లంని తురిమి వేసుకుంటేనే కొలత కరెక్ట్గా ఉంటుంది. కప్పు కానీ గ్లాస్ కానీ కొలతగా అయితే తీసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత దీంట్లో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు కాగబెట్టి చల్లార్చిన పాలను పోసుకోవాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాతనే పోసుకోవాలి. ఏమాత్రం వేడిగున్నా బెల్లం కాబట్టి పాలు విరిగిపోతాయి. ఇలా పాలను పోసుకున్న తర్వాత ఒకసారి కలిపి పక్కకు పెట్టుకోవాలి. పాలల్లో బెల్లం పూర్తిగా కరిగే వరకు కూడా ఈ గిన్నెనైతే మనం పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం దేంట్లో అయితే కేక్ని తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకోవాలి. ఇక్కడ నేను కేక్ బౌల్ అయితే తీసుకున్నానండి. ఒకవేళ ఇది లేకపోతే స్టీల్దైనా తీసుకోవచ్చు. స్టీల్ బాక్స్ కానీ లేదంటే కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెనైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న దీంట్లో అడుగున కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసి అప్లై చేసుకోవాలి. ఇలా బౌల్కి మొత్తం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత అడుగున మామూలుగా A4 sheet paper ఉంటుంది కదండి, లేదంటే మామూలు వైట్ పేపర్ అయినా తీసుకొని అడుగున మనం ఏ షేప్ బౌల్ తీసుకుంటే ఆ షేప్లో పేపర్ని కట్ చేసి వేసుకోవాలి. ఇలా పేపర్ని వేసుకున్న తర్వాత దీంట్లో మరి కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఇలా బౌల్కి ఆయిల్ అప్లై చేసుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి జల్లెడ పెట్టి దీంట్లో మనం బెల్లం పాలు తీసుకున్న కప్పుతోటే దానికి సమానంగా ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. అలాగే ఇంకొక పావు కప్పు వరకు పిండి అయితే వేసుకోవాలి. మొత్తం 1.25 కప్పు పిండి అయితే వేసుకోవాలండి. ఇలా రాగి పిండి వేసుకున్న తర్వాత ఇలాంటి ఒక స్పూన్ అయితే తీసుకొని దానికి హాఫ్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక పావు వంతు వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వీటిని తప్పనిసరిగా అయితే వేసుకోవాలండి, కేక్ బాగా పొంగడానికి ఇవైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 2 చిటికెళ్ళంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ పిండిని అయితే జల్లెడ తిప్పుకోవాలండి. ఈ విధంగా ఒక 2-3 సార్లు అయితే జల్లెడ పట్టుకోవాలి పిండిని. రాగి పిండి కొంచెం బరుసుగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక 2-3 సార్లు జల్లెడ తిప్పి పక్కకు పెట్టుకోవాలి. రాగి పిండి మైదా పిండి అంత సాఫ్ట్గా ఉండదు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే కేక్ అనేది మనకు సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇలా పిండిని జల్లెడ తిప్పి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కేక్ మిశ్రమాన్ని కలుపుకోవడానికి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా బౌల్ తీసుకున్న తర్వాత దీంట్లో ఇలా ఒక అరటిపండునైతే తీసుకోవాలండి. కొంచెం పెద్దగా ఉన్న అరటిపండు తీసుకోండి, లేదంటే చిన్నవైతే ఒక 2 తీసుకోవచ్చు.
అరటిపండు ఈ విధంగా పండి ఉండాలండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇలా అరటిపండుని తీసుకున్న తర్వాత దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఈ విధంగా పండునైతే బాగా మెదుపుకోవాలి. అరటిపండుని పూర్తిగా మెత్తగా అయితే చేయనవసరం లేదండి, చిన్న చిన్న ముక్కలుగా ఉన్నా కూడా ఏం కాదు. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఒకవేళ వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా వెనిలా ఎసెన్స్ వేసుకున్నాక దీంట్లో పావు కప్పు వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే వేసుకోవాలండి, ఎలాంటి ఫ్లేవర్ అయితే ఉండొద్దు. ఇలా పావు కప్పు వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే పాలల్లో బెల్లంని అయితే కరిగించి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి అయితే వడపోసుకోవాలి. బెల్లంలో చిన్న చిన్న మట్టిరాలు కానీ లేదంటే చెత్త కానీ ఉంటుందండి, కాబట్టి ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రాగిపిండితో కేక్ చేసుకున్నా కూడా పిల్లలు ఇష్టంగా తినాలంటే మాత్రం దీంట్లో బనానా కానీ లేదంటే కోకో పౌడర్ కానీ వేసి చేయొచ్చండి. ఉట్టి రాగిపిండితో చేస్తే కేక్ తినలేరు, కొంచెం స్మెల్ వస్తుందండి. అందుకే మనం బనానా వేసి చేసుకోవచ్చు. కోకో పౌడర్ అందరి ఇళ్ళల్లో ఉండదు కాబట్టి బనానా దాదాపుగా అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి ఈ విధంగా బనానా వేసి చేసుకోవచ్చు. కేక్ స్మెల్ చాలా బాగుంటుందండి బనానా వేస్తే, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒక అర నిమిషం పాటు అయితే దీన్ని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే జల్లెడ తిప్పి పక్కకు పెట్టుకున్న పిండిని ముందుగా కొంచెం వేసి కలుపుకోవాలి. ఈ విధంగా దీంట్లో బాగా కలిసిపోయిన తర్వాత మిగతా పిండిని కూడా వేసి ఈ విధంగా ఒకటే సైడ్ కలుపుకోవాలండి. కేక్ బ్యాటర్ కలుపుకునేటప్పుడు ఈ విధంగా ఒకటే సైడ్ కలుపుకుంటే కేక్ అనేది బాగా పొంగుతుంది. ఈ విధంగా కేక్ బ్యాటర్ కలుపుకున్న తర్వాత దీంట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే టూటీ ఫ్రూటీలైనా వేసి కలుపుకోవచ్చండి. చూసారు కదండి, కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉండాలి. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా కూడా ఉండొద్దు. మనం ముందుగా వేసుకున్న పాలే సరిపోయాయి కాబట్టి ఇంకా దీంట్లో పాలైతే వేసి కలపొద్దండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఆయిల్ అప్లై చేసుకున్న బౌల్లో ఈ పిండిని అయితే పోసుకోవాలి. ఈ విధంగా కేక్ బ్యాటర్ అనేది బౌల్లోకి పోసుకున్న తర్వాత 2-3 సార్లు ఈ విధంగా ట్యాప్ చేయాలి. కేక్లో ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా ఉంటాయండి ఈ విధంగా చేస్తే. ఇలా కేక్ బౌల్ని రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగానే స్టవ్ పైన ఒక కడాయిని కానీ గిన్నెని కానీ పెట్టి వేడి చేసుకోవాలి. అడుగున స్టాండ్ కానీ లేదంటే అర ఇంచు మందంగా ఉప్పు కానీ వేసి వేడి చేసుకోవాలండి. లో మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. కేక్ మిశ్రమం కలుపుకునేటప్పుడే కడాయి కానీ మనం గిన్నెని కానీ వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఈ బౌల్ని దీంట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం తక్కువ పెట్టి కేక్ని అయితే బేక్ చేసుకోవాలండి. నేను తీసుకున్న గిన్నె టైం తీసుకుంటుందండి బాగా. ఒకవేళ స్టీల్ గిన్నె తీసుకునేటట్టయితే అరగంట ఉడికించుకున్న తర్వాత ఒకసారి కేక్ని అయితే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ మధ్యలో కేక్ ఉడకకపోతే సిమ్లో పెట్టి కేక్ పూర్తి అయ్యేంత వరకు కూడా మనం కేక్ని అయితే ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న బౌల్ అయితే కరెక్ట్గా 35 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం తక్కువ పెట్టి ఉడికించుకున్నాను. తర్వాత మొత్తం సిమ్లో పెట్టి ఉడికించుకున్నానండి.
మనం ఏ బౌల్ తీసుకున్నా కూడా అరగంట తర్వాత కేక్ని అయితే చెక్ చేసుకోవాలి. అలాగే మనం తీసుకునే బౌల్ని బట్టి కూడా కేక్ అయితే రెడీ అవుతుందండి. ఈ విధంగా కేక్ అనేది పూర్తిగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని అయితే పక్కకు పెట్టుకోవాలి.
ఇలా కేక్ బౌల్ని బయట పెట్టుకున్న తర్వాత దీనిని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం నైఫ్తో చుట్టూ ఈ విధంగా అనుకొని బయటకు తీసుకోవాలండి. చూసారు కదా, కేక్ అయితే బౌల్కి అంటుకోకుండా చాలా ఈజీగా బయటకు అయితే వచ్చింది. ఇప్పుడు దీని అడుగున ఉన్న పేపర్ అయితే తీసేద్దాం. ఇలా తీసేసిన తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, కేక్ అయితే చాలా స్పాంజీగా ఫ్లఫీగా చాలా చాలా బాగుంది. బనానా వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్లో ఇంకా టేస్ట్ అయితే బాగుందండి. అంతేనండి, రాగి పిండితో హెల్తీగా మనం కేక్ అయితే తయారు చేసుకున్నాం కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.